నమస్కారం. అలహాబాద్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ వివేక్ కుమార్ బిర్లా, జస్టిస్ సయ్యద్ కామర్ రిజ్వీ. భార్య ఫైల్ చేసిన విడాకుల కేసులో భర్త పిల్లలు కావాలి అని custody పిటిషన్ వెయ్యొచ్చా, లేకపోతే భర్త సెపరేట్గా custody వెయ్యాలా అంటే, ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ భర్త సెపరేట్ పిటిషన్ వేసే పని లేదు. భార్య ఫైల్ చేసిన ఇట్లా విడాకుల కేసులోనే ఇందులోని నాకు మా పిల్లల్ని మాకు ఇప్పించమని చెప్పి custody file petition వేయొచ్చు అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఏదైనా విడాకుల కేసులో ఫైల్ చేసిన ఇద్దరిలోని ఒకరు ఇట్లా పిల్లల custody కూడా సెపరేట్గా ఫైల్ చేసే అవసరం లేదు. ఇందులోనే ఇంటర్లాకటరీ అప్లికేషన్ పెట్టి దీన్నే కంటిన్యూ చేయొచ్చు, పిల్లల్ని క్లెయిమ్ చేయొచ్చు అని చెప్పేసి ఈ తీర్పు ద్వారా తెలుస్తోంది. సెపరేట్గా మళ్ళీ పిల్లల కోసం కేసు ఫైల్ చేయడము, దానికి మళ్ళీ నోటీసులు ఆర్డర్ చేయడము, నోటీస్ తీసుకోవడానికి టైం వేస్ట్ చేయడము అనేది అవసరం లేదు. ఇట్లా విడాకుల కేసు ఫైల్ చేస్తే విడాకుల కేసులోనే ఈ విధంగా ఇంటర్లాకటరీ అప్లికేషన్ పిల్లల custody కూడా ఫైల్ చేయొచ్చు అని ఈ తీర్పు చెప్తోంది. ఈ తీర్పు ద్వారా అలహాబాద్ ఇచ్చిన తీర్పు ఇది అందరికీ సంతోషకరంగా ఉండింది. ఎందుకంటే సెపరేట్గా మళ్ళీ పిల్లల కస్టడీకి వేసి టైం వేస్ట్ చేసి నోటీసులు ఆర్డర్ చేశాక అది వెయిట్ చేసే అవసరం లేదు అని ఈ తీర్పు చెప్తోంది. Thank you.